Vrushaba Rasi వారికి ఈ వారం చాలా అనుకూలంగా ఉంది. అష్టమ లాభాధిపతి అయిన గురువు ద్వితీయంలో బలంగా ఉన్నారు. కుటుంబ స్థానం పరంగా, ఆర్థికంగా, ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన బెనిఫిట్స్ ఏవి ఉన్నాయో వీరికి లభిస్తాయి. స్థిరాస్తిని కొనుగోలు చేస్తారు. మానసికమైన ఆనందం కలిగి ఉంటారు. ఈ వారం కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలి అని యోచన చేస్తారు. అది వారం ప్రారంభించవచ్చు. అదేవిధంగా విదేశీ సంబంధించిన విషయవహారాలు సానుకూలంగా ఉంటాయి. అధికంగా ఖర్చులు కూడా సూచిస్తోంది. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించాలి. చతుర్థాధిపతి అయిన రవి పంచమంలో ఉన్నారు. ద్వితీయ పంచమాధిపతి అయిన బుధుడు పంచమంలో ఉన్నారు. మీ వాక్చాతుర్యంతో నలుగురిని మెప్పించగలుగుతారు. ఏదైనా మనం సాధించగలం అన్న భావన ఏర్పడుతుంది. అయితే కొంత కోపతాపాలకి దూరంగా ఉండడం, ప్రతి విషయాన్ని యాంగ్జైటీగా తీసుకోవడం అది మంచిది కాదు. ఏదైనా సరే కొన్ని నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. మనం బాగుంటే సరిపోదు, నలుగురు బాగుండాలి, నలుగురితో పాటు మనం వెళ్ళాలనే భావన మీకు ఏర్పడాలి. మీరు అన్ని విధాలుగా బాగుంది వెళ్దాం అనుకుంటారు. ఎక్కడో ఏదో విధంగా అడ్డంకులు అనేవి ఏర్పడుతుంటాయి. రాశ్యాధిపతి చతుర్థ రాశ్యాధిపతి షష్టమాధిపతి అయిన శుక్రుడు చతుర్థంలో ఉన్నారు కేతువుతో కలిసి. ఆరోగ్యరీత్యా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. ఒక కార్యక్రమం తలపెట్టే ముందు అన్ని విధాలుగా ఆలోచించి పది మంది సలహాలు తీసుకుని తర్వాత ముందుకు వెళ్ళడం చెప్పదగినది. భాగ్యాధిపతి దశమాధిపతి అయిన శని ఏకాదశంలో ఉన్నారు. అంత అనుకూలంగా లేదు. లాభస్థానంలో శని నిదానంగా ఫలితాలు ఇస్తారు. వచ్చిన అవకాశాలు మటుకి సద్వినియోగపరచుకోగలుగుతారు. ధనం తక్కువ ఉంటే పేరు ప్రఖ్యాతులు ఎక్కువగా ఉంటాయి. పేరు ప్రఖ్యాతుల విషయంలో ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అయితే కీడించి మేలైనట్టుగా ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించుకున్నాకనే నిర్ణయాలు తీసుకోవడం చెప్పదగినది. భూ సంబంధించిన వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. కాంట్రాక్ట్, సబ్ కాంట్రాక్ట్, అదేవిధంగా వివాహాది శుభకార్యాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళకి, సినీ కళారంగాల వారికి సానుకూలంగా ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి కాస్త ఇబ్బందికరమైన వాతావరణం చెప్పచ్చు. అయినా సరే పదవికి ఎటువంటి ఢోకా ఉండదు. ప్రజల్లో మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. ఏదో చేయాలన్న మీ తపన ఏదైతే ఉందో అది వారం నెరవేరుతుంది. ఈ రాశిలో జన్మించిన విద్యార్థిని విద్యార్థులకు ద్వితీయంలో గురువు చక్కగా అనుకూలంగా ఉన్నారు. భాగ్యాధిపతి అయిన శని ఏకాదశంలో ఉన్నారు. విదేశీ విద్యకు సంబంధించి, హైయర్ ఎడ్యుకేషన్ సంబంధించి కొంత నిదానంగా సాగడం, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలి అనే మీ తాపత్రయ ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి కొంత సానుకూలపడతాయి. అదేవిధంగా గవర్నమెంట్ ఉద్యోగాన్ని ప్రయత్నం చేస్తున్న వారికి యూపీఎస్సీ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న వారికి, సివిల్స్ ప్రిపేర్ అవుతున్న వారికి, group one group two prepare అవుతున్న వారికి మనం చేయగలమా లేదా, ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా రాదా అనే భావంతో ఉంటారు. ఏదైనా సరే జాతక ప్రభావం ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే ఫిఫ్టీ పర్సెంట్ మన మీద ఉంటుంది. మీ కాన్ఫిడెన్స్ లెవెల్ని ఏ రోజు తగ్గించుకోవద్దు. మీ కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా ఎక్కువగా ఉంటుంది. అయినా మళ్ళీ ఒక డౌట్ వస్తుందా రాదా అనే భావంతో ఉంటారు. ఏదైనా పరమేశ్వరుడు ఇవ్వాలి. మీ ప్రయత్నం లోపల లేకుండా మీరు ప్రయత్నం చేయండి. ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా లేకపోలేదు. అదేవిధంగా ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా బాగుంటుంది. కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. నలుగురితో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించాలి. ఉద్యోగంలో కాస్త చికాకులు అనేవి ఏర్పడతాయి. చక్కగా మనం బాగున్నా, మన అందరితోటి చక్కగా ఉన్నా కూడా ఏదో ఒక ఇబ్బందులు పెట్టేవాళ్ళు ఉంటారు. ఒక అడుగు ముందుకు వేస్తే పది అడుగులు లాగే వాళ్ళు ఉంటారు. అవి ప్రతిదీ చిన్న విషయానికి భూతద్దం పెట్టి చూసి మనసు పాడు చేసుకుని ఇంకా మనం ఏమి చేయకూడదు అనే భావంతో ఉంటారు. అయితే ఇక్కడ చిన్న విషయం ఏంటంటే, ప్రతిదీ మనసుకు తీసుకుని వెళ్ళడం వల్ల మీ ఎదుగుదల మీరే ఆపుకున్న వాళ్ళు అవుతారు. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి మన ఎదుగుదల మనమే ఆపుకుంటే మన జీవితంలో ముందుకు అడుగు వేయలేం. కాబట్టి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని వచ్చినా మీకు సహనం, ఓర్పు చాలా చక్కగా ఉంటుంది. ఆ చక్కగా ఉన్న ఓర్పుతోటే ముందుకు వెళ్ళండి, మరిన్ని విజయాలు సంప్రాప్తిస్తాయి. భూ సంబంధించిన విషయవారాలు చక్కగా ఉంది. ఎప్పటి నుంచో ఒక స్థిరాస్తి కొనుగోలు చేద్దాం అనుకుంటారు. అది ఈ వారం కొనుగోలు చేసే అవకాశం గోచరిస్తుంది. వాహన యోగం ఉంది. ఆరోగ్యం పట్ల కాస్త జాగ్రత్త వహించాలి. అదేవిధంగా తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కూడా కాస్త జాగ్రత్త వహించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య ఏడు, కలిసొచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ గురువారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ఈ పూజ స్టోర్ డాట్ ఇన్ పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్ డాట్ ఇన్లో. One stop for all puja needs.